So hi friends, B N fishing Telugu YouTube ఛానల్కి స్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే వచ్చేసి ప్రీవియస్ పార్ట్కే వచ్చినాము మనమైతే. ఈరోజు నేను మా వాడు కలిసి అయితే వచ్చినాము సో ఫీడర్ ఫిషింగ్ చేయడానికి. సో ఇంతకుముందుకు చాలామంది మన దగ్గర డెలివరీ తీసుకునే వాళ్ళు, అంటే ఆర్డర్స్ పంపిస్తున్నాం కదా, తీసుకునే వాళ్ళు పోస్ట్ ఆఫీస్ నుంచి అన్నా చాలా డిలే అవుతుందని చెప్పేసి చాలామంది అయితే కంప్లైంట్ చేస్తారు. సో ఇప్పుడైతే కంప్లీట్గా పోస్ట్ ఆఫీస్ అయితే దాని నుంచి అయితే వేయట్లేదు. మీకు మామూలుగా ఇప్పుడు అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఏ విధంగా వస్తుందో కొరియర్ సేమ్ అదే విధంగా అయితే మనం అయితే పంపించడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు పోస్ట్ ఆఫీస్తో పోలిస్తే ఇప్పుడు ఇంకా తొందరగా మీకు అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంది. అండ్ ట్రాకింగ్ కూడా మీకు పర్ఫెక్షన్ అయితే తెలుస్తుంది. సో ఇది మీకు చెప్పాలనుకుంటున్నది. సో ఎవరైనా చేసుకోవాలనుకుంటే ఇప్పుడైతే చేసుకోవచ్చు, చాలా తొందరగా అయితే మీకు రీచ్ అవుతుంది ఇప్పుడు పార్సల్ అయితే బుకింగ్ చేసుకుంటే.
భయ్యా మీకు వచ్చేసి దీనిలో క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంటుంది. ఇంత ముందుకు మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ లేకుండే, ఇప్పుడు వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ గా ఉంది. మీరు ఎవరైనా సరే ఫస్ట్ తీసుకున్న తర్వాత డబ్బులు అయితే మీకు అక్కడికి వస్తువు చేరిన తర్వాత మాత్రమే డబ్బులు అయితే ఇవ్వచ్చు. ఇంకోటి వచ్చేసి మీరు మీషో యాప్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. మీ మొబైల్లో మీషో యాప్ ఉంటే చాలు, దాని నుంచి కూడా బుక్ చేసుకోవచ్చు పార్సిల్స్ అయితే. మన దేశంలో ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నా సరే మీకు ఈ పార్సిల్ అనేది రిసీవ్ అవుతుంది. అయితే చాలా మంది వచ్చేసి ఒకటి రెండు పీసులు అడుగుతున్నారు, దయచేసి ఒకటి రెండు అడగకండి. మినిమం ఫోర్ ఫీడర్స్ అయితే మనం అయితే పంపించగలుగుతాము. ఫిష్ ఫీడర్స్ కానీ లైన్స్ కానీ ఎవరికైనా కావాలనుకుంటే పైన మొబైల్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కి కాల్ చేయండి. భయ్యా ఇదే వచ్చేసి ఫిష్ ఫీడరు. మీ ఫీడర్కి వచ్చేసి మీరు ఏమేమి పిండి పెట్టుకుంటారంటే హాఫ్ కేజీ తవుడు, హాఫ్ కేజీ బియ్యం పిండి, పావు కేజీ వచ్చేసి గోధుమ పిండి అండ్ ఒక ఐదారు అరటిపళ్ళు. ఇవి సరిపోతుంది ప్రజెంట్ వర్షాకాలానికి అయితే. ఇవన్నీ కూడా బాగా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకొని ఫీడర్కి అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. అండ్ వీటికి హుక్స్కి వచ్చేసి త్రీ హుక్స్ ఉంటాయి కదా, వీటికి వచ్చేసి పాపప్స్ అయితే పెట్టుకోవాలి. అదే మన థర్మాకోల్ బాల్స్ ఇవి వచ్చేసి మనకు మామూలుగా లేడీస్ ఫ్యాన్సీ స్టోర్ షాప్లో దొరుకుతూ ఉంటాయి. ఒకసారి చూడండి థర్మాకోల్ బాల్స్. అండ్ ఇవి కాకుండా మీకు పర్మనెంట్ గా ఉండే బాల్స్ తో కూడా అవి కూడా మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉంటాయి ఫీడర్స్ అయితే. కాకపోతే అది కాస్ట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇవైతే వచ్చేసి మీకు ఒక్కటి వచ్చేసి వన్ టెన్ రూపీస్ పడుతుంది ఈ ఫీడర్స్ అయితే. ఈచ్ వన్ వచ్చేసి త్రీ హుక్స్ ఉంటాయి. కంప్లీట్ హ్యాండ్ మేడ్ తో తయారు చేసే ఫీడర్స్. ఇట్లా టూ టూ పాపప్స్ పెట్టిన తర్వాత ఫీడర్కి వచ్చేసి జస్ట్ సైడ్ పొంటి పెట్ట అయితే పెట్టాలి. ఫీడర్ లోపల కుచ్చకూడదు. హుక్స్ వచ్చేసి జస్ట్ అలా పడుకోబెట్టి జస్ట్ దాని మీద పిండి అనేది పెట్టాలి. ఎందుకంటే మనం వాటర్లో త్రో చేస్తాం కదా, అప్పుడు ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది ఆ పాపప్స్. కాబట్టి ఈ విధంగా పెట్టి మిగతా రెండు హుక్స్ కూడా సేమ్ ఇదే విధంగా అయితే పెట్టుకోవాలి మనము. పెట్టుకొని ఇప్పుడు వాటర్లో అయితే త్రో చేస్తున్నాం చూడండి.
అయితే పడ్డది.
పెద్ద చేపను తీసుకునేటప్పుడు కొంచెం స్లోగా తీసుకోవాలి. అది అది ఏమంటే దగ్గరకు వచ్చినాక ఇట్లా చేస్తుంది పట్టుకునేసరికి. Two and half three K Gs ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫిష్ అయితే పడదు మనకు. గ్లాస్ కొండి పర్ఫెక్ట్ పొజిషన్లో అయింది, పోయే ఛాన్స్ లేదు అసలు. ఈరోజు హైలైట్ ఏంటంటే చికెన్ కూడా మర్చిపోయాను, చికెన్ తీసుకురాలేదు. దీనికి ఏదైనా ఈరోజు చికెన్ చేయలేదు అని చెప్పినా కదా ఫ్రెండ్స్, అందుకే సంచులు వేస్తున్నాం. సో చూద్దాం బతుకుతాయి అంతవరకు, పోయే వరకు. దగ్గర.
ఫ్రెండ్స్ ఒకటైతే ఫిష్ పడ్డది కానీ ఒక కంపలు ఆడ కొట్టుకుంటుంది. ముందరనే కంప ఉంది, మన ముందరనే అక్కడ కొట్టుకుంటుంది. కంప ఉంటే ఇదే పరిశాన్.
టూ టూ కేజీస్ దాకా ఉంటుంది ఫ్రెండ్స్.
ఆల్మోస్ట్ ఒక కేజీ పైన ఉంటుందేమో,
చూడండి కంపలో ఇరికింది, అ- అలసిపోయింది అది బాగా, కానీ దిగలేము.
ఊసిపోయే ఛాన్స్ ఉంది.
అటు పోనీ, లాగు లాగు అటు పోతుంది. క్యాప్ నికాలో ఇద్దరు. ఇరికింది ఇరికింది అందులో. పీక్ అది పీకు. లైన్ తెచ్చుకోవద్దు.
ఇక్కడ థర్టీ నా నుంచి
హుక్ అయితే పర్ఫెక్ట్గా అయింది. ఫ్రెండ్స్ రెండు చేపల ఈ కంప ఈయనే ఉంది మాకు, కరెక్ట్ అందులోకి వెళ్ళిపోతున్నాయి. రోజు తిరుసా అవతలకన్నా వస్తుంది. ఇంకో ఫీల్డ్ రిషి గుంజుదాం అటువైపు పోతే
లేదు, అది అట్లా చేయదు, చుట్టుకుంటుంది ఇన్ని. ఇంకా అట్లా చేస్తుంది అది చెప్తలేను, ఇంకా పోతుంది అది.
ఇంకా చుడుతుందా? అబ్బా
యా
మొత్తం చుట్టుంది, కంప నిండా చుట్టింది లైను. చేతి చేయి చేయి జాగ్రత్త.
మంచి సైజే ఉందిరా.
నేను మన ఫీడర్ వల్ల రాదు కంప తట్టే, లేకుంటే వస్తుంది కానీ చార్జ్ జారుకుంటూ వస్తుంది కానీ. కానీ చూడడానికి ఈడే వస్తుంది అలాగే. అక్కడ పోయింది అనుకో మళ్ళీ ఎందుకని.
భయ్యా ఇవి వచ్చేసి టోటల్గా ఈరోజు మనకు పడ్డ ఫిషెస్. ఒక రెండు మూడు వచ్చేసి మనకైతే మిస్ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి మనకు ఫైవ్ ఫిషెస్ అయితే పడ్డాయి. ఒకసారి చూడండి. మీరు కూడా ఎలాంటి రిస్క్ లేకుండా చాలా ఈజీగా అయితే పట్టుకోవచ్చు ఫిష్ ఫీడర్ తోటి. ముసలోళ్ళు అయినా సరే గడ్డ పైన కూర్చొని ప్రశాంతంగా చేపలు అయితే పట్టుకోవచ్చు. మీకు కూడా ఎవరికైనా ఫిష్ ఫీడర్స్ కావాలనుకుంటే పైన మొబైల్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కి కాల్ చేయండి. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ గా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేయొచ్చు. అండ్ మన వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.